Welcome to MASS T V. స్వాతంత్ర ఉద్యమంలో ప్రకాశం పంతులు ప్రముఖ పాత్ర పోషించారని ఎండీహెచ్ఓ డాక్టర్ జె నరసింహనాయక్ పేర్కొన్నారు. ప్రకాశం పంతులు జయంతి కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి డిఎంహెచ్ఓ డాక్టర్ జె నరసింహనాయక్, పరిపాలనాధికారి జి దేవకుమారి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. స్వాతంత్రం వచ్చిన అనంతరం దేశ అభివృద్ధికి సేవాతత్పరతతో పనిచేశారని ఆయన కొనియాడారు. దేశ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారన్నారు. దేశం కోసం ఆనాడు ఎందరో నాయకులు తమ ఆస్తులను సైతం త్యాగం చేశారని చెప్పారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా నిస్వార్థంతో దేశం కోసం ప్రకాశం పంతులు పనిచేశారన్నారు. ఈ కార్యక్రమంలో డీసీహెచ్ఎస్ స్వప్నకుమారి, ప్రభాకర్ రావు, ప్రసాద్, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డిఎంహెచ్ఓ ఆఫీస్లో మనకి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా మ్, ఆనందకరం. ఆ, మనకి టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆ, ఆ, మన మొదటి ఆ, ముఖ్యమంత్రిగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి మొదటి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ, లాయరు ప్లస్ ఆయన మనకి చాలా పెద్ద సంఘ సేవకర్త. అలానే మనకి ఆ, ఎన్నో ఆ, మంచి పనులు చేసిన మహానుభావులు. సో అలాంటి వారి యొక్క జన్మదినము మనం జన్మదినాన్ని మనం జరుపుకోవడము, వారిని స్మరించుకోవడము, వారి జీవితంలో మరి ఎన్నో ఆ, బ్రిటిష్ వారికి ఎదురొడ్డి సైమన్ కమిషన్లో పార్టిసిపేట్ చేసి, అలానే ఆ, మనకి స్వతంత్ర ఉద్యమాల్లో పాల్గొని మన యొక్క ఆ, ఉమ్, ఆ, రాష్ట్రానికి దేశానికి చాలా ఎనలేని సేవ చేసిన మహానుభావుల్ని స్మరించుకోవడం అనేది ఆ, చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాం.